హాయ్ అండి, ఇప్పుడు మనము ఫిష్ పికిల్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఫిష్ కర్రీయే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ కూడా చేసుకుని తినాలండి. ఇప్పుడు మనము ఫిష్ ముక్కల్ని తీసుకుందాము. ఫిష్ పచ్చడి కాబట్టి నేను ఫిష్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా. ఇవి ఒక పావు కిలో ముక్కలండి. ఈ ముక్కల్ని ఇలా క్లాత్తో నీట్గా తుడుచుకుని అసలు తడి లేకుండా 2 అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా మసాలాలు తీసుకోవాలి. అలాగే ఫిష్ ముక్కలకి లైట్గా ఉప్పును అండ్ పసుపు కూడా లైట్గా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మసాలాలు వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత ఆయిల్ ఇక్కడ మరిగింది కదా, పావు కిలోకి పావు కిలో ఆయిల్ సరిపోతుందండి. ఇలా ముక్కలకి ఇలా ఉప్పు పసుపు ఇలా లైట్గా పట్టిన తర్వాత ఈ ఆయిల్లో మనము మీడియం మంట మీద వేపుకుందాము. ఇలా ఆయిల్లో ముక్కలు యాడ్ చేసుకుందామండి. ఇవి మీడియం మంట మీద మనము తిప్పుకుంటూ ఉండాలి. ముక్కలు వేసిన వెంటనే కలపొద్దండి. వేసిన ఒక 10 నిమిషాల తర్వాత ముక్కలు కొంచెం వేగిన తర్వాత కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు విడిపోతాయి. ఇలా మనము వేగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. ఇవి ఆవాలు, జీలకర్ర అండ్ మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. అంటే రెండు మసాలాలు అవి ఇవి ఒక్కసారి వేపుకోవచ్చు, కానీ నేను వేరే వేరేగా వేపుకున్నానండి. ఇప్పుడు పీస్ ఇలాగా ఫ్రై అవ్వాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మరీ ఎక్కువ డీప్ కాదు, మరీ తక్కువ కాదు, లోపల నుంచి పీస్ ఉడకాలండి. ముక్క ఉడికేటట్టు మనం ఫ్రై చేసుకోవాలో ఇట్లా ఉండాలి ముక్క. ఇట్లా వీడియో చూపించిన విధంగా ఇలా మెత్త మెత్తగా ఇట్లా ఉండాలండి, వేగినట్టు ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు. ఇప్పుడు మనము మసాలాలు ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేపుకున్నాం కదా, అవి ఆ మసాలాలు, అలాగే ధనియాలు, చెక్క, లవంగాలు అవి కూడా ఉన్నాయి కదండి, వాటిలో కలిపి రెండు కలిపి పట్టుకుందాము, మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ పక్కకు పెట్టుకున్నానండి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక స్పూను పావు చాలండి. అంటే పావు కిలో కాబట్టి ముక్కలు ఒక స్పూన్ అయినా సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలాగా బాగా వేగిన తర్వాత మనము ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, వేపుకున్న ఫిష్ ముక్కలు చిన్న మంట మీదే మనం ఫిష్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చిన్న మంట మీద ఉండగానే ఇలా యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక చిన్న కప్పు కారం తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా చిన్న కప్పు కారము, అందులో సగము ఉప్పు కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఇలాగా అంటే ఎప్పటికప్పుడు కారము, ఉప్పు, మసాలాలు కలిసేలాగా మనము కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కకి ఉప్పు, కారము, మసాలా కూడా బాగా పడుతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది కదండి, ఆయిల్ కూడా మనము యాడ్ చేసుకుందాము. అంటే ఇట్లా వీడియో చూపించిన విధంగా ప్రతి ముక్కకి ఇలా ప్రతి ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్టే కానీ కారం, ఉప్పు అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకుందాము. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ రోజులు నిల్వ ఉండే వాళ్ళకి ఎక్కువ ఆయిల్ కూడా మనం వేసుకోవచ్చండి. వెంటనే అయిపోతుంది అనుకుంటే మనం ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మనం అట్లా కలుపుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా కలుపుకుందాము. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇది ఈ కలర్లోకి వచ్చిందండి ఫిష్ పికిలు. ఇప్పుడు మనం ఒక మీడియం సైజు 2 నిమ్మకాయలు తీసుకుని నిమ్మకాయల రసం నేను చల్లారిన తర్వాతే యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. అంతేనండి, ఫిష్ పికిల్ రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.